ఎట్లా ఇడిచిపెట్టిర్రు? ఇప్పుడు నా ముంగటనే ఇద్దరు ముగ్గురు వెళ్ళిర్రు సార్.
తాగి ఆర్గ్యుమెంట్ చేయొద్దు బాబు. నువ్వు తాగినావు, నైట్ తాగిన వాళ్ళకి బండి ఇయ్యదు.
నేను తాగిన సార్, 31 తాగిన మీ ముంగటని ఇద్దరే.
తాగిన వాళ్ళకి బండి ఇయ్యదు. తాగిన తాగట్లేదు సార్.
అంటే ఒక్క మాట చెప్తున్నా సార్, మీకు తెలిసిన మనుషుల్ని ఇడిచబెడుతుర్రు, అంటే వేరే మనుషుల్ని ఇడిచబెట్టరు సార్. ఎందుకు సార్? ఎందుకు సార్ ఇది ఒక్క మాట చెప్తుర్రు? కొడతారా? కొట్టుర్రి.
బాబు అదే చెప్తున్నారు బాబు. ఇప్పుడు తాగి కాబట్టి బండి నడపద్దు అంతే.
అంటే ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు మీ మా ముంగట సార్, ఇగో ఇది చూసినా సార్, పోలీసు వాళ్ళ మధ్యలో చూసినా సార్, బండి పెట్టా మీ పోలీస్ స్టేషన్ లో పెడతా, తాళం చేయ.
అదే చెప్తున్నాం మేము కూడా అదే చెప్తున్నాం.
ప్రొద్దున తాగింది దిగిన తర్వాత బండి తీసుకొని పోతా. కానీ నడు సార్. సాగర్ నర్సయ్య ఆరుముల్ల,
సార్, ఇది అయిపోయిందా సార్? డీడీ అయిపోయింది.
సాగర్ నర్సయ్య ఆరుముల్ల అంతే. బండి పెడతా పోతా, చెయ్య పానం పోయినా చెయ్య సార్. నన్ను చంపుతారా సాగుతుంది ఇయ్యా సార్, బండి తాళం చెయ్య, ఈ బండి అయ్యా. మీ ముంగట్నే కాల పెట్టు అంటే కాల పెడతా. ఏం చేసుకుంటారో చేసుకోరు, ఏం చేసుకోమంటే ఏం చేస్తా సార్. ఏంటంటే ఇప్పుడే ముంగట ఈడ కూర్చుంది నలుగురిని చూసిన, ఆ సార్ నలుగురిని ఆయన నవ్వుకుంటూ ఇట్లా పెట్టిండు. 31 నేను హాస్పిటల్ పోతున్నా. ఎంత చేస్తున్నా సార్? అంటే మీకు తెలిసిన మనుషుల్ని ఇట్లా పెడుతున్నారు.
ఓనర్ తెలిసిన మనుషుల్ని కాదురా బాబు, తాగాల పెడతా.
మీ పేపర్ రాసిర్రు సార్, పేపర్ రాసి పోలీస్ స్టేషన్ కాదు సార్. నన్ను ఎడగట్టిర్రు, నన్ను ఎడబట్టిర్రు, నన్ను ఎడబట్టిర్రు, పోలీస్ స్టేషన్ లో పట్టిర్రు నన్ను. ఈడ రోడ్డు మీద మీరు రాజు పట్టి తీసుకొచ్చిర్రు సార్, నన్ను రోడ్డు మీద పట్టి ఉన్న మాట. ఇదిగో పెట్రోల్ బంక్ కింద ఉంది సార్, ఇదే మాట. ఏం చేసుకుంటారా చేసుకోరు, ఏమంటారా సరే? ఓకే సార్, ఇది న్యాయంగా చెప్తారు సార్. ఇంతకు ముందు నలుగురు నిడిచబెట్టారు సార్, నీ కళ్ళారా ఏంటో చూసిన.
నీకు ఇష్టం కాదు కదా, ఎవరు నడుపుతారు కూడా.
మధ్యలో బ్రేక్ చేయద్దు, కంటిన్యూ కంటిన్యూ వస్తూనే ఉంది.
పేపర్ ఉందా?